అక్కడ ఒక తట్టలో కూరగాయలు పట్టుకొచ్చి పెట్టి నా మనోళ్ళు నెట్టుకుంటూ నెట్టుకుంటూ ఎవరో చెయ్యి ఇట్లా వేసారు. అది కింద పడితే టీఆర్ఎస్ వాళ్ళకి ఏం కనపడలే పాపం. కూరగాయల తట్ట బతుకమ్మ రూపం అంటే అట్లా పేర్చుకున్నారు కూరగాయలను. దాన్ని కూడా ఏదో అయింది, అపచారం అయింది, అపచారం అయింది. అందరు లేడీస్ ఉన్నారు, నేను మంత్రినే, కానీ వాళ్ళ లెక్క దొరసాల లెక్క నేను అందరిని దూరం కొట్టిపోయేటోళ్ళం కాదు. అందరిలో కలిసిపోతుంటే ఎవరో ఒక తల్లి ఇట్లా చేయాలి. అది కూరగాయలు, మరి టమాటా ఉంది అలా, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, ఇవన్నీ జారుతాయా జారయా? బతుకమ్మ పువ్వులు పువ్వు లెక్క పెడుతున్నా బాగుంది. సరే ఎవరో ఒక పేర్చుకొచ్చిందని వాళ్ళు నా నెత్తిగా పెట్టారు. అది కొద్దిగా పైన ఊడిపోయింది. దాన్నే పెద్దగా చేసి చూపించుకుంటారు. ఇక వాళ్ళకి ఏమన్నా మైండ్ ఉందా? ఓ ఇల్లు ఏమైతుంది? అక్కడ ఒక తట్టలో కూరగాయలు పట్టుకొచ్చి పెట్టి నా మనోళ్ళు నెట్టుకుంటూ నెట్టుకుంటూ ఎవరో చెయ్యి ఇట్లా వేసారు. అది కింద పడితే టీఆర్ఎస్ వాళ్ళకి ఏం కనపడలే పాపం. కూరగాయల తట్ట బతుకమ్మ రూపం అంటే అట్లా పేర్చుకున్నారు కూరగాయలను. దాన్ని కూడా ఏదో అయింది, అపచారం అయింది, అపచారం అయింది. అందరు లేడీస్ ఉన్నారు, నేను మంత్రినే, కానీ వాళ్ళ లెక్క దొరసాల లెక్క నేను అందరిని దూరం కొట్టిపోయేటోళ్ళం కాదు. అందరిలో కలిసిపోతుంటే ఎవరో ఒక తల్లి ఇట్లా చేయాలి. అది కూరగాయలు, మరి టమాటా ఉంది అలా, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, ఇవన్నీ జారుతాయా జారయా? బతుకమ్మ పువ్వులు పువ్వు లెక్క పెడుతున్నా బాగుంది. సరే ఎవరో ఒక పేర్చుకొచ్చిందని వాళ్ళు నా నెత్తిగా పెట్టారు. అది కొద్దిగా పైన ఊడిపోయింది. దాన్నే పెద్దగా చేసి చూపించుకుంటారు. ఇక వాళ్ళకి ఏమన్నా మైండ్ ఉందా? ఓ ఇల్లు ఏమైతుంది?